దుగ్గిరాల మండలం మోరంపూడి గ్రేటనాల్టిస్ట్ నందు బుధవారం నూతనంగా జర్మన్ లెప్రసీ రిలీఫ్ అసోసియేషన్ సహకారంతో కుష్ఠవ్యాధి నిర్మూలనపై అవగాహన సదస్సు నిర్వహించారు. అదేవిధంగా ఆసుపత్రిలో ఇన్ పేషెంట్, అవుట్ పేషెంట్ సేవలను ప్రారంభించారు. ముఖ్యంగా జిల్లాలో ఉన్న మున్నంగి, కొల్లిపర, నూతక్కి, పెదవడ్లపూడి, తెనాలి, దుగ్గిరాల ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పనిచేస్తున్న క్షేత్రస్థాయి సిబ్బందికి శిక్షణ కార్యక్రమంపై స్క్రీన్ పై అవగాహన జరిపారు. ఈ శిక్షణలో భాగంగా ఆరోగ్య కేంద్రంలోని కుష్ఠరోగగ్రస్తులకు అల్సర్, డ్రెస్సింగ్, అంగవైకల్యం తీవ్ర రూపం దాల్చకుండా తగు జాగ్రత్తలు, గ్రామంలో స్క్రీన్ క్లినిక్, పాత రోగులకు అవగాహన సదస్సు జరిపేందుకు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. పిహెచ్సిలలో అన్ని గ్రామాలలో నూతన కేసులు, చైల్డ్ కేసులు గుర్తించుట, ప్రత్యేక సర్వే వంటివి జరపనున్నారు. అనంతరం వచ్చిన అతిథులకు శాలువాలతో సన్మానించి మెమోంటోలను అందజేశారు. తెనాలికి చెందిన జైన్ సంఘం సభ్యులు 50 మంది రోగులకు దుప్పట్లను పంపిణీ చేశారు.
కొత్త ప్రోగ్రామ్ లాంచ్ చేస్తున్నాం. ఇది ప్రత్యేకంగా ఏంటంటే కుష్టు వ్యాధిగ్రస్తులకు కావాల్సిన అన్ని సేవలు కూడా సమగ్రంగా ఈ హాస్పిటల్, అలాగే ఈ చుట్టుపక్కల ఉన్న పిహెచ్సిస్, ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ఉన్నాయి కదండి, వాటి ద్వారా కూడా వాళ్ళకి అన్ని రకాల సేవలు అందించడానికి ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేసి దాన్ని ఈ రోజు నుంచి ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ ఫేజ్ లో ఏంటంటే ఒక 8 హెల్త్ సెంటర్స్ ని మేము పరిగణలోకి తీసుకోవడం జరిగింది. వీటిలో ఏంటంటే దుగ్గిరాల, ఏమని, మున్నంగి, కొల్లిపర, కొలకలూరు, అలాగే Tenali urban health centre, Nuthakki and Pedavadlapudi. ఈ primary health centres and urban health centre లో మేము అక్కడికి వచ్చే పేషెంట్స్ కానీ, ఆ చుట్టుపక్కల ఉన్న పేషెంట్స్ కానీ వీళ్ళకి అన్ని రకాల, అందరికీ తక్కువ అనిపించేది ఏంటంటే లెప్రసీ అయిపోయింది కదా అని అంటారు. కానీ ఈ రోజు కూడా మన WHO లెక్కల ప్రకారం ప్రపంచవ్యాప్తంగా మన ఇండియా అనేది ఫస్ట్ ప్లేస్ లో ఉంది. వస్తేనే లెప్రసీ కాదు.
This program integration with the leprosy is been organized and is launched today in association with Grenaltus and GLRA in this hospital. So in this program we are going to cover a holistic approach. We are going to do reconstructive surgery, ulcer care management, also outreach programs such as skin care camps, ulcer care camps. So all of these activities will contribute towards the transmission, cutting down the transmission of leprosy in the district, and then
state లో leprosy elimination side we are progressing అండి.
So ఇప్పుడు ఎలా ఉన్నామంటే మనం మోడరేట్ ఎండమిసిటీలో ఉన్నాం అనమాట. సో ఇప్పుడు ఇది మనకి స్టేట్ లో చాలా క్రూషియల్ పీరియడ్. అందరు ప్లేయర్స్, అందరు స్టేక్ హోల్డర్స్ అందరు కలిసి ఇప్పుడు కట్టుగా if we decide that okay, మనము లెప్రసీని అడ్రస్ చేయాలి అని మనము కలిసి కట్టుగా ప్లాన్ చేసుకుని వర్క్ చేస్తే we will move towards low endemicity and elimination. So దానికోసం ఇప్పుడు మనకి ఈ project we are launching Guntur district లో. ఇనిషియలీ మేము ఒక 5 lakh population ని టార్గెట్ చేస్తున్నాము. సో ఏంటంటే ఇక్కడ ఓన్లీ అల్సర్ మన జిల్లాని we are making leprosy free in a way. So అలా it is a ripple effect కాబట్టి that is what we are trying. And thank you for giving us this opportunity and congratulations to you. I'm Dr. Srilekha Penna. I'm the country coordinator for ILEP India and regional research coordinator at GLRA India.
మనం leprosy case detection and survey అనేది మనం స్టేట్ నుంచి ఒక సర్వే లాగా చేసుకుంటామండి. నేషనల్ ప్రోగ్రామ్ అది. లెప్రసీ అంటూనే ఫస్ట్ ఎవరిలో అయినా ఒక స్టిగ్మా అనేది ఉంటుంది. అంటే కుష్టి వ్యాధి ఇంకా ఉంది అంటే వాళ్ళని చూస్తే దూరంగా వెళ్ళిపోవడం అలాంటివన్నీ చేస్తుంటారు. అలాంటి వాళ్ళు అంటే ఇన్ పేషెంట్ ఇన్ కేస్ ఎవరికైనా వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళు బయటకు చెప్పుకోవడానికి కూడా ఇష్టపడరు. సో అలాంటి స్టేజ్ నుంచి వాళ్ళకి బయటకు రావాలి అంటే ఫస్ట్ దాని గురించి ఒక అవగాహన అనేది కల్పించాలి. మనం కల్పించడం కోసం మనం ఒక సర్వే లాగా ఎవ్రీ ఇయర్ చేసుకుంటాము. న్యూ కేసెస్ ని డిటెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఎర్లీ కేసెస్, ఎర్లీ స్టేజ్ లో డిటెక్ట్ చేస్తే ఏంటి అంటే వాళ్ళకి లాస్ట్ స్టేజెస్ డిఫార్మిటీ దాకా మనం తీసుకురాకుండా ముందు.